ఒక వరం కోరాడు. ఆ వరం ఏమిటంటే, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఎవరైతే తమ ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉండాలి అన్నటువంటి ఈ వరాన్ని విష్ణుమూర్తికి కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తదాస్తు అని వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఈ రోజున దీపారాధన చేయటం ఒక ప్రత్యేకమని కూడా చెప్పవచ్చు. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మనకి అక్టోబర్ 22వ తేదీన బుధవారం నుండి మనకి కార్తీక మాసం ప్రారంభం కాబోతోంది. మాసం మొదటి రోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజు చేసే పూజలు, వ్రతాలు, దానాలు మామూలు రోజుల్లో చేసినటువంటి పూజలు చేస్తే వచ్చే ఫలితానికన్నా ఫలితం అనేది రెట్టింపుగా వస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో, భక్తి భావనతో పూజను ఆచరించాలి. కార్తీక మాసం మొదటి రోజున బలిపాడ్యమి అని పిలుస్తారు. ఈ రోజు బలి చక్రవర్తిని నమస్కరించుకుంటూ దీపారాధన చేయడం చాలా విశిష్టతను కలిగినటువంటిదని కూడా చెప్పుకోవచ్చు. శతాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి ఆచారాల్లో ఇదొకటి. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించండి. బలి చక్రవర్తి ఈ మనసు చాలా సున్నితమైనది. దాన ధర్మాలు చేయటంలో మొదటి ప్రాధాన్యతను కలిగినటువంటి వాడు బలి చక్రవర్తి. బలి చక్రవర్తి అంటే విష్ణుమూర్తికి అతి ప్రీతికరమైన రాజు అని కూడా చెప్పవచ్చు. ఆయన తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి సమర్పించి ప్రజల కోసం ఒక వరం కోరాడు. ఆ వరం ఏమిటంటే, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఎవరైతే తమ ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉండాలి అన్నటువంటి ఈ వరాన్ని విష్ణుమూర్తికి కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తదాస్తు అని వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఈ రోజున దీపారాధన చేయటం ఒక ప్రత్యేకమని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క ప్రత్యేకమైన ఆచారాన్ని మన హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. అదేవిధంగా ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందే లేవాలి. శరీరాన్ని చక్కగా శుభ్రం చేసుకొని స్నానం ఆచరించాలి. వీలైతే నది స్నానం చేయడం అత్యంత పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. వీలు కాని వారు మీరు స్నానం ఆచరించే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని గంగా, సరస్వతి, సింధు, నర్మదా, కావేరి, కృష్ణ అంటూ నదుల పేర్లను తలుచుకుంటూ వీలైతే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు చిన్న శ్లోకాన్ని పఠించి స్నానం ఆచరించడం వలన మీకు నది స్నానం ఆచరించినటువంటి ఫలితం అనేది కూడా లభిస్తుంది. ఈ విధంగా చక్కగా స్నానం ఆచరించిన తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఇంటిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు పసుపు, కుంకుమ, బొట్లను పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. పువ్వులతో చక్కగా గడపను అలంకరించుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా గడప ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేయండి. ఇలా వేయడం వలన ఇల్లంతా సుఖశాంతులతో నిండిపోతుంది. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ అష్టదళ ముగ్గును మీ ఇంటి ముందు వేసుకోండి. మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని మన పూర్వీకులు చెబుతున్నారు.
కాబట్టి ఈ రోజు చేసే పూజలు ఎలాంటి నియమాలను పాటించాలి, ఏ విధంగా పూజను ఆచరించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూజ గదిలో 2 దీపాలు వెలిగించాలి. ఆ 2 దీపాలు అనేవి 2 మట్టి ప్రమిదలలో వెలిగించడం చాలా విశిష్టతను కలిగినటువంటిది. దీపారాధనలో మనం నువ్వుల నూనెను లేదా ఆవు నెయ్యిని ఉపయోగించడం వలన మనకి ఫలితం అనేది రెట్టింపుగా లభిస్తుంది. ప్రతి దీపంలో 5 వత్తులను వేసి దీపాలను వెలిగించాలి. దీపాన్ని వెలిగించే సమయంలో ఓం నమ శివాయ లేదా ఓం నమ శివాయ లేదా ఓం నారాయణాయ నమః, ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపం చేసుకోండి. ఇలా 11 సార్లు ఈ నామాన్ని జపం చేస్తూ దీపారాధన చేయటం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా మీపై కలుగుతుంది. విష్ణుమూర్తికి తులసి దళాలు అంటే చాలా ప్రీతికరమైనవని ప్రతి ఒక్కరికి తెలిసినది. విష్ణుమూర్తి పూజల్లో తులసి దళాలు లేకుండా పూజను అస్సలు ఆచరించకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. మహాలక్ష్మికి గులాబీ పువ్వులు లేదా చామంతి పువ్వులు అంటే చాలా ప్రీతికరం. కాబట్టి ఆమెకు ప్రీతికరమైనటువంటి ఈ పువ్వులతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. శివునికి మల్లె లేదా జిల్లేడు పువ్వులను తీసుకొచ్చి చక్కగా అలంకరించుకోవాలి. పూజ అనంతరం నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నంని లేదా 2 అరటి పండ్లను అయినా సరే మనం సమర్పించాలి. నైవేద్యాన్ని సమర్పించిన తరువాత కుటుంబం అంతా కలిసి దీపారాధన చేసుకోవాలి. ఇంటి బయట, ఇంటి లోపల చక్కగా దీపాలను వెలిగిస్తూ ఆ దీపాలు కాంతులలో మీ కుటుంబం కూడా చాలా చక్కటి సుఖశాంతులను ఏర్పడతాయి. అదేవిధంగా ఈరోజు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం చేయలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరవాలి. ఈ విధంగా ఈ నియమాలను పాటిస్తే చాలు, ఆధ్యాత్మిక శాంతి మరియు పుణ్యం కూడా కలుగుతుంది. తులసి మొక్క పూజ కూడా ఈ రోజు చాలా విశిష్టతను కలిగినటువంటిది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ప్రతిరోజు తులసి మాతను పూజిస్తూ ఉంటారు. తులసి మాతను ఈ కార్తీక మాసంలో ఎవరైతే ప్రతిరోజు దీపారాధన చేస్తారో వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. వారు కోరుకున్న కోరికలు ఇట్టే నెరవేరుతాయి. కాబట్టి ఈ తులసి కోట దగ్గర చక్కగా పూలతో అలంకరణ చేసుకొని పసుపు బొట్లను పెట్టుకొని చక్కగా బియ్యం పిండితో ముగ్గును వేసుకొని నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఈ నెయ్యి దీపాన్ని వెలిగించిన తరువాత 5 ప్రదక్షిణలు చేయాలి. తులసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తులసి పూజ వల్ల ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం, ఆరోగ్యం అనేవి ప్రాప్తిస్తుందని మన పూర్వీకులు చెబుతున్నారు.
కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తులసి మొక్కను పూజించండి. మీకు విశేషమైన ఫలితం అనేది కూడా లభిస్తుంది. అదే విధంగా ఈ రోజు మనం గోమాతను పూజించడం చేసినటువంటి పదార్థాన్ని ఆహారంగా పెట్టడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. చక్కగా పసుపు కుంకుమలు పెట్టి చక్కగా ఆ గోమాత కాళ్లకు నమస్కారం చేసుకుంటే మీకు ఉన్న కోటి జన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. గోమాత పూజ చేయటం అంటే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదమే కాదు, వారు మీతో ఎల్లప్పుడూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటారు. అదేవిధంగా సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేస్తారో వారి ఇంటి లోపలికి ఖచ్చితంగా అమ్మవారు అనేది స్థిర నివాసం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అదేవిధంగా ఓం బలిరాజాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపారాధన చేయాలి. ఈ సమయంలో బలిచక్రవర్తి స్మరించుకుంటే ఆయన ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరి ఇంటి ముందైతే దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉంటుందని మన బలిచక్రవర్తి వరాన్ని తీసుకున్నటువంటి విష్ణుమూర్తి ప్రాప్తించినటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయడం చాలా విశేషం. అదేవిధంగా సాధ్యమైతే ఈ సాయంత్రం శివాలయానికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. శివుడు సంతోషించి మీకున్న సమస్యలన్నీ కూడా దూరం చేస్తాడు. కోటి జన్మల పుణ్యఫలం అనేది కూడా లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం చాలా విశిష్టతను కలిగినటువంటిది కాబట్టి వీలైతే ఆ ఒక్క కార్తీక మాసంలో వచ్చే సోమవారం మొదటి సోమవారం రోజైనా పర్వాలేదు, ఖచ్చితంగా మీరు శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శనం చేసుకోండి. అదేవిధంగా ఈరోజు పేదలకు ఆహారం లేదా వస్త్రదానం చేయటం చాలా విశేషం. అదేవిధంగా పచ్చి కూరగాయలు కానీ కందలు కానీ దానం చేస్తే మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకపరంగా ఉన్న దోషాలన్నీ కూడా దూరం అవుతాయి. దురదృష్టి అనేది కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఆడవారు తమ భర్తలకు వారి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే భర్తల యొక్క ఆయుష్ పెరుగుతుంది, కుటుంబంలో ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చిన్న నియమాలను పాటించండి. అదేవిధంగా కార్తీక మాసం మొత్తం మాంసాహారం తినకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం ఉత్తమం. కాబట్టి వేడిగా ఉండే భోజనాన్ని తినాలి. చద్దన్నం వంటివి తినకూడదు. అదేవిధంగా వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంపలు వంటివి మనం ఆహారంగా తీసుకోకూడదు. ప్రతి కార్తీక సోమవారం రోజున శివయ్యను పూజించడం మనకి రెట్టింపు ఫలితాన్ని ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో వచ్చేటువంటి రోజులు చాలా విశిష్టతను కలిగినటువంటివి. కార్తీక సోమవారం కావచ్చు, కార్తీక ఏకాదశి కావచ్చు, ద్వాదశి కావచ్చు, పౌర్ణమి నాడు కావచ్చు, తప్పనిసరిగా దీపారాధన చేయడం చాలా విశిష్టతను కలిగినటువంటి రోజులని కూడా చెప్పుకోవచ్చు.
శివలింగానికి ప్రతిరోజు నీరు లేదా పాలను సమర్పించి అభిషేకం చేయండి. చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య పులకరించిపోయి మీకున్న సమస్యలన్నీ కూడా దూరం చేస్తాడు. కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు. మీరు మనసారా భక్తి భావనతో చెంబుడు నీటిని పోసిన ఆ శివయ్య పులకరించిపోయి మీ భక్తికి పరవశమవుతాడు. కాబట్టి ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించండి. మీరు కోరుకున్న కోరికలు, ఆందోళనలు అన్నీ కూడా దూరమవుతాయి. కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ప్రత్యేక ప్రాధాన్యతను కలిగినటువంటివి. ఉసిరి చెట్టు కింద కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తే ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే 365 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారో, శివుణ్ణి పూజిస్తారో కుటుంబం మొత్తం సకల సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజు చేసే పూజలు నియమాలకు చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ఈ రోజు భక్తి నిర్మాణం అవుతుంది. దీపారాధన చేయటం ఇవన్నీ కూడా భక్తి శ్రద్ధలతో చేయటం వలన ఇంట్లో సుఖశాంతులు ఏర్పడతాయి. ఈ బలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ దీపారాధన చేయటం చాలా విశిష్టతను కలిగినటువంటిది. దీపాలు వెలిగించి మీ మనసులో ఉన్న కోరికను సాక్షాత్తు ఆ విష్ణుమూర్తితో చెప్పుకోండి. దేవుణ్ణి స్మరించి భక్తితో పూజను చేయండి. బలి చక్రవర్తి ఇచ్చినటువంటి వరప్రసాదాన్ని మీ కుటుంబంలో, మీ ఇంట్లో మహాలక్ష్మి కటాక్షాన్ని పొందండి. శివకేశవుల ఆశీర్వాదం ఎల్లప్పుడూ కలగాలని మనసారా కోరుకుంటూ మీపై, మీ కుటుంబంపై ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో పాటు ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.